Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ప్రభు నామంలో అతిదినము ఆయన నామములో మిమ్మల్ని ప్రేమించి నూతనమైన వాగ్దానముతో మనందరము ఆయన ధ్యానించుకుంటూ వారమే కదా. అయితే ఈ దినము మన ప్రభువు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథములో నూట ముప్పై తొమ్మిది అధ్యాయము ఒకటో వచనములో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. మరి ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నిజమే కదా. ఈరోజు అనేకమైన కుటుంబంలో కూడా తండ్రి ఆత్మలో ఉన్నవారు, దేవుణ్ణి గుర్తిరిగిన వారు, వారి కుటుంబం నుంచి వారిలో హృదయంలో నుంచి ఏమంటారు? అయా నీవు నన్ను పరిశోధించినావు. శ్రమలలో, బాధలలో, అన్ని విషయములలో కూడా, శోధనలోంచిన కూడా నన్ను పరిశోధించిన గొప్ప దేవుడా, ఈరోజు నీ చిత్తములో నీ కృపలో నన్ను నువ్వు వాడుకుంటున్నావని నేను నిజంగా మీరే నడిపిస్తున్నారన్నట్టుగా మరి ప్రతి మనుషులు కూడా గ్యారంటీ తెలుసుకోవాలి. జీవితంలో ఎన్నో ఇబ్బందులు, బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి వదలకూడదు. పరిశోధించే దేవుడయ్యా నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పరిశోధించున్నాడంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు నేను అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అది అర్థం చేసుకొని జీవించాలి. ఎందుకంటే కొన్ని శోధనలు మనకి మేలుకు వస్తున్నాయని వాక్యం చదివిస్తున్నది. ఆ చిన్న చిన్న శోధనలలో మనము అపవాదికి లొంగిపోకూడదు. ఏం చేయమన్నాడు? అపవాదిని వెదిరించమన్నాడు, దానికి లోబడకూడదని చెప్పినాడు. అంటే ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలా దానికి వెదిరించగలవో, దానికి లోబడకుండా మరి నా యొక్క కృపలో, నా యొక్క మరి మహిమలో నువ్వు ఉంటూ అనేక మందికి వెలుగుగా ఉంటూ ఆయన సత్యములో ఉంటూ ఆయన నామాన్ని ఘనపరచేవాడువో లేదో తండ్రికి తెలుసు. ఎందుకంటే సంఘంలో ఉన్న కాపరికి కానీ నీ సహోదరులు కానీ ఒకవేళ తెలిసినా తెలియకపోయినా ఆయన అంటున్నాడు, నువ్వు కూర్చున్నట్టును లేచుటను నాకు తెలుసు కదా, నేను పరిశోధించిన కదా, కాబట్టి నీ ప్రవర్తనందు కూడా నేను చక్కగా చూచుచున్న దేవుని కాబట్టి నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎలా కూర్చుంటున్నావు, ఎలా లేచుచున్నావు, మరి ప్రభునామానికి ప్రేమైన బిడ్డగా ఉంటున్నావా, సరిపోతున్నావా, సరిపోలేనని దేవుడు నిన్ను నన్ను పరిశోధిస్తున్నాడు. అయితే మనము కూడా నేను తండ్రికి సరిపోదునా లేదని ఒకసారి మనము కూడా పరిశోధించుకోవాలి. ఎందుకంటే ప్రభు మనకు ఆయన సత్యములను తెలియపరిచి ఆయన మనకు అనేకమైన శ్రమలలో బాధలలో ఉంటా పాపములో పడిపోతున్న మనలందరినీ ఏం చేశాడు ఆయన? తన సొంత రక్తాన్ని ఇచ్చి గాయపరుచుకొని ఆయన మన మేలుకే శ్రమ ఆయన పొందినాడు. ఇప్పుడు నీకు కొన్ని శ్రమలు వచ్చితే నీకు కూడా మేలుకే శ్రమ పొందుతున్నావు. ఎందుకంటే మరి ఏదైనా మనిషి కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడే తన జీవితాన్ని మార్చుకోగలడు. తన జీవితంలో మరి మరి యొక్క లోక సంబంధమైన ఏది కూడా ఒకవేళ పొరపాటున పడుంటే తెలుసుకొని ఆత్మ ఆత్మలో సంతోషిస్తూ ఆనందించాలంటే కొన్ని బాధలు కష్టాలు ఎదురొస్తాయి. అయితే వాటిలో నిజమైన క్రైస్తవుడు మనకు కొంత సమయం ఉన్నది గనక ఈ సమయంలో సంతోషాలు ఆనందము పొందుకోవటము ముఖ్యము కాదు, కానీ దేవునికి దగ్గరగా రావాలి, ప్రతి పాపం నుంచి దూరంగా పారిపోవాలి. ప్రతి ఒక్క మనుషుడు కూడా ఆ విధంగా ఉండాలని ఆలోచన కలిగి మరి ఏ దినము మన ప్రభు మనలను ఈ లోకములను విడుదల చేస్తాడు ఎవడికి తెలియదు కదా. మరి అయితే ఈరోజు నువ్వు నేను కూడా ఆయన అంటున్నాడు, బిడ్డ నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలుసును. ఎందుకు ఈ మాట అంటున్నంటే నువ్వు కూర్చునుట లేట నాకు తెలి తెలుసును కదా. దేవునికి స్తోత్రం. మరి ఈ విధమైన మాటలతో మన ప్రభువు మాట్లాడుచున్నాడంటే నువ్వు నడుచుట నీ నడకను నేను చూచుచున్నాను. ఏ విధంగా నువ్వు ఈ లోకములో నడుచుచున్నావో అది కూడా దేవునికి తెలుసు. చక్కగా నడుస్తున్నావా, వంకరములు నడుస్తున్నావా, అపవాదికి అప్పుడప్పుడు దగ్గరగా వెళుతున్నావో, మళ్ళీ అప్పుడప్పుడు దేవుని సన్నిధిలో కనిపిస్తున్నావు. అలాంటి నడకలు ప్రభువుకు ఇష్టం లేని కదా. ఎందుకంటే నేను చూచుచున్న వాడిని కాబట్టి. దావీదు అంటూ నన్ను పరీక్షించుచున్న దేవుడా నీకు స్తోత్రం నాయనా. మరి అయితే ఈరోజు కూడా మనం పరీక్షిస్తున్నాడంటే ఈ లోకంలో ఏ విధమైన చీకటి శక్తులు, మరి ఏ విధమైన లోక సంబంధంగా జీవిస్తున్నాను నువ్వు నేను కూడా ప్రపంచంలో అవన్నీ వదులుకోవాలి. ఎందుకంటే ఆయన రాబోతున్న శ్రమ, ఆయన రాబోతున్న దినములలో కొన్ని శ్రమలు వచ్చినప్పుడు ఆయనకు ప్రేమైన బిడ్డగా జీవించటమే దేవునికి ఇష్టమే కదా. మరి ఈరోజు యోబు విషయంలో కూడా ఆయనకు ఎన్నో శ్రమలు, ఆయన శరీరంలో వ్యాధి కలిగించినాడు. వ్యాధి అందు ఒకవేళ తప్పిపోతాడమని యోబును పరీక్షించినాడు. యోబును పరీక్షించినప్పుడు యోబు ఎక్కడ కూడా అపవాదికి స్థలం ఇవ్వలేదు. అంటే జాగ ఆయనలో శరీరంలో కానీ ఆత్మలో కానీ మరి ఏ బాధ వచ్చినా కూడా ఆయన అనుభవించినాడు. అయితే సాతానుకు లొంగిపోలేదు. అయితే మన శరీరంలో వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, మరి ఆత్మలో ఏమైనా ఇబ్బందులు కలిగినా, అయితే ఆత్మ మాత్రం ఎప్పుడు సంతోషిస్తూ ఆనందించాలంటే జీవము గల దేవుడిలో మనము ఈరోజు ఇక్కడ రేపు అక్కడ అన్నట్టుగా ఆలోచన కలిగి మనం ఏ బుక్ వచ్చిన శ్రమలు మనకు ఎవరికి రావు.
అయితే చిన్న చిన్న శ్రమలలో జ్వరము, దగ్గు, మరి ఇలాంటి విషయంలో కూడా మనం బాధపడుతూ ఉంటున్నాం. బాధపడటం అవసరం ఏంటండి? మన జీవంగల దేవుడు మనతో ఉంటుండగా, నేను ఉన్నవాడును అంటున్నాడుగా, మరి ఉన్నవాడే మనలో చూచున్నవాడే, మన మధ్యలో మరి నడుచుచున్నవాడే, ఆయన ముందు నడుచుతూ వెనక నేను నడిపించుతున్నవాడే మన మధ్యలో ఉన్నాడని ఈరోజు ఎవరైతే పరిశోధిస్తున్న దేవుడు మన మధ్యలో ఉన్నాడని, మన కుటుంబంలో ఉన్నారని నమ్మినట్టు వారికి మరి ఈ యొక్క వాగ్దానం మీ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నా యేసుక్రీస్తు నామములో విడుదల కావాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, మీ నామములో తండ్రి ఏ బిడ్డ అయితే నానా ఏ కష్టంలో బాధలలో అనేకమైన ఇంకా శ్రమదినలు రాబోతున్నాయి. ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు, కట్టుకొని బట్టలు లేవు. అయితే కూడా దేవుని చిత్తమును వెనుక తీయకున్న తండ్రి దినదినము ధ్యానించాలి. మాకు తండ్రి లోకములో సుఖములు శా సుఖశాంతులు కాదు కానీ ప్రభువా, పరలోకములో మాకు కావలసినట్టు నీ కృప కావాలని ప్రతి బిడ్డ ఆలోచన కలిగి నాన్న ఉన్న దాంట్లో తృప్తిపడి సమృద్ధిపరిచే దేవుడు మీరని చెప్తున్నారు. కాబట్టి ఆ ఇంకా రాబో దినములో కొద్ది దినములలో శ్రమ దినములన్నీ మీ నామములన్నీ విడుదలైపోయి ప్రతి బిడ్డ కూడా నీ నామానికి ప్రియమైన బిడ్డగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ మనవి చేసుకుంటున్నాను. ఆమేన్. Praise the Lord.